గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ పితృదేవో భవ. జై కాలభైరవాయే నమః. జై కాళికాయే నమః. జై వారాహి మాతాయే నమః. కాశీ క్షేత్రపాలక కాలభైరవ తాంత్రికం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ అతడు ఏదో క్రొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనక క్లుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. కానీ ఆ గురువును మనమందరం ప్రత్యక్షంగా చూడగలిగేది ఒక తరగతి గదిలోనే, అలాగే తరగతి గదిలోనే మనం నేర్చుకునేది కూడా. మనం ఇక నుంచి మన ఛానల్లో కనివిని ఎరుగని బట్టి మంత్ర యంత్ర తంత్ర క్షుద్ర నిగూఢ రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని నొక్కి ఆల్ ఆప్షన్ పెట్టుకోవడం వల్ల ఇక నుంచి మనం ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. జై కాలభైరవ.